ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాని పూజాం సమర్పయామి. నమస్కారం చేసుకోండి గణపతికి. శ్రీ మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాని పూజాం సమర్పయామి. ధూపం చూసారా? అంటే ఆ పలక మీద ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం మూడు సార్లు రాయించండి. దాన్ని మూడు సార్లు తిప్పించండి పైనే, దాని మీద మూడు సార్లు తిప్పించండి. ఓం నమః శివాయ సిద్ధం నమః. అపమృత్యు గ్రహబాధ నివారణమస్తు.
అపమృత్యు గ్రహబాధ నివారణమస్తు.
మమ సమస్త వృత్తి వ్యాపార వ్యవసాయ విద్యా ఉద్యోగ రంగేషు ఉన్నత స్థానతః సిద్ధ్యర్థం మమ
మమ సమస్త వృత్తి వ్యాపార వ్యవసాయ విద్యా ఉద్యోగ రంగేషు ఉన్నత స్థానతః సిద్ధ్యర్థం మమ
పుత్రికస్య పుత్రకస్య సపుత్రకస్య ఉన్నత విద్యా ప్రాప్త్యర్థం సరస్వతి కటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం అఖండ ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్త్యాః అఖండ విద్యా ప్రాప్త్యర్థం అఖండ మేధో వైభవ సిద్ధ్యర్థం శ్రీ జ్ఞాన సరస్వతి అనుగ్రహ ప్రసాదేన మమ సమస్త కార్య దిగ్విజయ సాఫల్యత సిద్ధ్యర్థం శ్రీ మమ అక్షర స్వీకార మహోత్సవ శుభ సమయే సరస్వతి పూజ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ సమస్త కార్య దిగ్విజయ సాఫల్యత సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
పుత్రికస్య పుత్రకస్య సపుత్రకస్య ఉన్నత విద్యా ప్రాప్త్యర్థం సరస్వతి కటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం అఖండ ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్త్యాః అఖండ విద్యా ప్రాప్త్యర్థం అఖండ మేధో వైభవ సిద్ధ్యర్థం శ్రీ జ్ఞాన సరస్వతి అనుగ్రహ ప్రసాదేన మమ సమస్త కార్య దిగ్విజయ సాఫల్యత సిద్ధ్యర్థం శ్రీ మమ అక్షర స్వీకార మహోత్సవ శుభ సమయే సరస్వతి పూజ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ సమస్త కార్య దిగ్విజయ సాఫల్యత సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజా కరిష్యే. కూర్చోమ్మా.
నమస్కారం చేసుకుని అందరూ కూడా మీ మనసులో కోరిక తలుచుకుని మీ పిల్లలకి ఉన్నతమైన విద్య కలగాలి అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ నమస్కారం చేసుకోండి.
కింద కూర్చో.
శ్రీమన్న మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ఒక పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. ముందుగా మనం గణపతి పూజ చేస్తున్నాం కాబట్టి అందరూ గం గణపతయే నమః అనుకుంటూ ఆ పుష్పాన్ని చేతితో పట్టుకొని గణపతిని ప్రార్థన చేయండి. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతయే నమః. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ధ్యాయేత్
ప్రసన్నవదనం సర్వవిఘ్నోపశాంతయే.
ఓం ఆదిధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్నః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. పుష్పాన్ని కలగట్టుకుని గణపతికి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలు వేయండి గణపతి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. కమలం దత్తాపిత సింహాసనాధిపతి అక్షరం సమర్పయామి. అలాగే ఒక తమలపాకుతో నీళ్లు తీసుకొని, ఆకుతో నీళ్లు తీసుకుని గణపతికి 5 సార్లు నీళ్లు చల్లండి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ పూజయామి. తర్వాత ఆకులు పెట్టి నమస్కారం చేయండి. పశ్చిమ దిగ్భాగే వరుణం దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అనంతరే మళ్ళీ ఇంకో పువ్వు తీసుకోండి, ఇంకొక పువ్వు తీసుకోండి. చెప్పండి, వాయువే నమః, వాయువే నమః. ఓం తం తత్పదే సత్యజ్యావ అవాంస్యావణీమహే వాయువ్యాం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర.